అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులను దగ చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని తూర్పు గోదావరి జిల్లా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. బుధవారం నాడు గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి గ్రామం నందు ఈ నెల 13వ తేదీన వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల సమస్యల పరిష్కారానికి చేపట్టే ఉద్యమంపై గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ హోంమంత్రి తానేటి వనిత అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ వేణు గోపాలకృష్ణ, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా, Y.S.R Congress party parliament incharge Guduru Srinivas, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు వివిధ నియోజకవర్గాలకు చెందిన పార్టీ శ్రేణులతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై తూర్పు గోదావరి జిల్లాలో ఈ నెల 13 నుంచి జనవరి 3వ తేదీ వరకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వివిధ ఆందోళనలు చేపట్టనున్నట్లు ఆయన నిర్వహించారు.